నీకు ఏమో రోగం వచ్చినది?
భర్త మాట చెవర పెట్టే తల్లి చాలు గుండె జల్లు వానే నాదరావే ప్రాణనాదా ఇప్పుడన్నా మాటలయ్యా నీ నోటికి ఎట్లా వచ్చేదారో నాదా ఒక్క మాట నవ్వు నా ప్రాణం పోతుంది నాదా.
బామా
నాకెన్నడని పియ్యలేదు ఇవాళ నా కడుపులో నా పెగిలి తండ్రి నరాలు గుంజుతానై కళ్ళల్లో ఏములు కనబడతండ్రు. ఇక నేను బతకనయ్యా అంటే ఆ బామా నన్ను పిల్లల కోడిని చేసి పోతావా? నేను ఎంత చేసినా మోగోని నువ్వు ఆడ తల్లివి, నేను మగబాయి కానీ పిల్లలను ఎట్లా సాదుకో అన్నవయ్యా. అన్నాదా
బామా
నాకు భగవంతుడు ఆకు చింపంగా ఎవరు అడ్డురారు, నన్ను ఇచ్చిన దేవుడు నాదు నాకు ఆకు చింపుదండు. మన కొడుకు రత్న గల్ల రాజు బైలము, మన బిడ్డ పుష్పలాద బైలము, మనము కూడినాడు ప్రాణనాదా కాపురమ్ము చేసినవే నన్ను ఏడు ఏళ్ళ పిల్లనాడు, నన్ను ఏడు ఏళ్ళ పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసిర్రు.
బామా
నన్ను తీసుకోరు ఇంటికి పోయినాడు. నువ్వు నాకు భర్తవని తెలియదు, ఎంత జ్ఞానం రాని పిల్లను నిన్ను అన్నా అని పిలుచుకున్నా, అన్నా అన్నా అని పిలుచుకున్నా. ఇంటి ఎరుగు వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు పిల్ల నీకు అన్న కాదు బావని పిలువు అన్న కాంచి నిన్ను బావ అని పిలుచుకున్నా. ఆడినంటే నాదో నన్ను మూడు వరుసలు అన్నవయ్యా, నీకెందు రాయంగ నాదా చెల్లె లెక్క చూసి రావే, నీకెందు రాయంగ చెల్లె చూసుకున్నావు, నీకన్నం పెట్టంగ తల్లి చూసుకున్నావు. నన్ను పాపాన గడియసేపు నన్ను భార్య అంటే నమ్మినావే, పాపాన గడియసేపు భార్య అంటే నమ్మినవు. నాదా మూడు ముళ్ళ బంధము ఏడు అడుగులన్న బంధం ఎడవాసిపోతన్నా నాదా. నన్ను ఒక్కనాడు తిట్టలేదు, ఒక్కనాడు కొట్టలేదు. చేసుకున్న భర్త మంచోడైతనారో ఆడిది ఎవరు మర్చిపోతుంది, అయ్యరు మర్చిపోతుంది.
అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది. చేసుకున్న భర్తలు అంగే దొంగే, తాగుబోదు తిరుగుబోదు, కొట్టడోడు తిట్టడోడైతే తెల్లారలే వంగనే అవ్వారాయరా నన్ను ఏమి ఏమి చిరు నాకెరడు తెల్లారు ఎరడు పొద్దు ఊకు నేను పొద్దు పడితే కాడ ఉన్నా మీ ఏం పాడబడదారి నన్ను ఎవరు చేతులు పెట్టినట్టు పెట్టిర్రాని తెల్లారలే వంగనే ఆ మన్నంటది దుమ్మంటది ఆడది. నన్ను ఏడు ఏళ్ళ పిల్లనాడే నా చేతిలో పెట్టినాదా నీ కాళ్ళు మొక్కినారో. ఇన్ని రోజుల బట్టి చెల్లోలు చూసినవు, నన్ను ఎడమ చేత కొట్టలేదు, ఎంగిలోట మాటల పోతివయ్యా. నా మన కొడుకు ఆ రత్నగల్ల రాజు మన బిడ్డ పుష్పలత ఏడేళ్ల పిల్లలు బుద్ధి జ్ఞానం రాలే, భూమంటూ వాయలే. నాదా మన పిల్లలు పైన మరి భర్తతోటి చెప్పి కన్నీళ్ళు తీయంగా అదే సమయంలో బడికి వేనా కొడుకు రత్నగల్ల రాజు బిడ్డ పుష్పలత సందడి పుస్తకాల సంఖ్యలు పెట్టుకోని గప్పుడే ఇంటికి అత్తల్లాట.
ఆ బడి పిల్లలు ఇంటికి వచ్చే వరకు ఆ తల్లి చూసిన ఆ తల్లి నీలావతి దేవి ఎర్రెర్రి చూపు చూస్తాంది, ఎరగల్లి చేస్తాంది. అవ్వా అయ్యా తల్లి నర్ర కళ్ళ చూసే అమ్మ రావే కన్న తల్లో నిన్ను ఎవరు ఏమన్నారవ్వా అవ్వా, నిన్ను నాయనేమన్న మాట అన్నాడా అవ్వా? అవ్వా నిన్ను ఎవరేమన్నా ఎత్తు మాట వలికిండ్రా, నువ్వు ఎందుకోరకే అవ్వో నువ్వు కన్నీళ్ళు తీస్తా ఉన్నావు.
నా బిడ్డ కన్న బిడ్డ
అమ్మా
నా బిడ్డ పుష్పలత బిడ్డ
అమ్మా
మీరు బడికి పోయి ఇంటికి వచ్చి అవ్వా నువ్వు ఎందుకు ఎడతాను, నిన్ను మా బాబు కొట్టిండా ఆ బాబు తిట్టిండా వంటాళ్ళు. బిడ్డ పుష్పవ్వ కొడుక రత్నగల్ల రాజా నన్ను బాబు కొట్టలేదు బిడ్డ, నన్ను బాబు తిట్టలేదు కొడుకో, ఇక నేను బతకరా కొడకా, అవ్వను పోతన్న బిడ్డ.
అమ్మా
ఇంత చిన్న వయసులో అవ్వలేని పిల్లలయ్యే తన్న ఆ నా కళ్ళల్లో ఎవరు కనబడతాను, నాకు భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసింది, ఆ నా ఆయుసు నిండింది, ఇక నా ప్రాణం పోతదే అవ్వా.
అమ్మా
ఆ కొడక రత్న గల్ల రాజా నీ చెల్లె పైలవు కొడుకా,
అమ్మా
నీ చెల్లెను నీ చేతిలో పెడుతున్నా. మొగోడ ఇప్పుడితే అవ్వలచ్చిపోయినా అయ్యలచ్చిపోయినా ఏ పటియలింటి కాడనన్నా ఆవుల పెండ తీసి ఎడ్ల పెండ తీసి కౌసు కుప్పరెత్తి పోసి బట్ట పొట్టకు చేత ఉట్టి మొగోడు బతుకుతాడు. గాని నీ చెల్లె ఆడు ఇళ్ళ కొడుకు, నీ చెల్లె బయలు కొడుకా, కన్న బిడ్డ తీసి కొడుకు చేతిలో పెట్టి కొడుకు కాళ్ళు మొక్కుదానే. కొడుకా మీ బాబు కోపం వచ్చినా ఏదన్నమాట అంటే నీ చెల్లె నీ సాడు కురికత్తది బాబు కూడా తండ్రి. అవ్వయ్య ఉన్న పిల్లలు తండ్రి కోపం వచ్చి దెబ్బ కొట్టుడానికి తల్లి సాడు కురికత్తరు పిల్లలు. తల్లి కోపం వచ్చి దెబ్బ కొట్టత్తే తండ్రి సాడు కురికత్తరు. మీ బాబుకు ఓనాడు కాకుండా ఓనాడు కోపం వచ్చి మిమ్మల్ని దెబ్బ కొట్టత్తరే బిడ్డ.
అమ్మా
మీకు అవ్వని గంతదన ఎవర సాటుకు మీరు నిలబడతారు. మీ తండ్రి మగబాయి గాడు కొడుకా నీ చెల్లెను మరుచుండకు కొడుకు, నీ చెల్లె పైన పుష్పలత అని కన్న బిడ్డను వేసి కొడుకు చేతులు పెట్టి ఇద్దరు పిల్లలు వేసి తల్లి భర్త చేతులు పెట్టి నాదరావు ప్రాణనాదా మన పిల్లలు పోయినవయ్యా, నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా, మన పిల్లలు సాదుకుంటే పుణ్యము సంపుకుంటే పాపము. నాదా నా తల మీది బరువు తీసి నీ తల మీద పెట్టిపోతన్నా, నా భుజం మీది కావడి నీ భుజం మీద పెట్టిపోతన్నా. నీకే కోపం వచ్చినా మన పిల్లలు కొట్టకు నాదా, అవగలనాడి భూమ పాలుగలనాడి పాశము నాదా, ఇక నేను పోతన్నా.
ఆగమ్మా.
ఆ భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. లంగకు దొంగకు నుండి నిండా నూరేళ్ళ ఆయుసు అయినోళ్ళ గరద ఆయుసు నాదా, ఇక నేను పోతన్నా అని ఇద్దరు పిల్లలు తీసి భర్త చేతులు పెట్టి నువ్వు మారులగ్గ వాడకయ్యా, నువ్వు మళ్ళా పెళ్లి చేసుకోకు, మారు లగ్గ వాడితే మారు మారు వచ్చిన దానికి మాటలు ఎక్కువ అంటారు, మందో మాకో పెట్టి మన పిల్లల చంపుతే నా కన్న కడుపు గడ్డి ఓవే, నా కన్న కడుపు లూటి ఓవో, మారులగ్గ వాడకయ్యా, నా చేతుల చెయ్యనాదా. బామాన మారులగ్గ వాడ మల్ల పిల్లి చేసుకోరు మన పిల్లల తోడని చేతుల చెయ్యి అక్కడ భగవంతుడు వాగు దింపుతాడే అవ్వా.
తల్లి విల్ల విల్ల కొట్టుకొని విడిసినది ప్రాణవాడ.
విలవిల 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 ప్రాణం విడిచింది. ఆ బిడ్డ నీలావతి దేవిరా. ఇచ్చిదా తన్నోడు తత్తడా, కొడతానోడు కొడతాడా, తిడతానోడు తిడతాడా? ఇంత పిచ్చిదానివే, నీ ప్రాణమే. ఓ ఆగురా
లొల్లి పెట్టకు.
గొల్లల్లో ఆగురావా
చూసారు మా వాళ్ళు మంచోళ్ళు కాదు.
బామా నీలావతి దేవి, నువ్వెందుకు ప్రాణం పోతుందని కొడుకు చూడు రత్నాకర మహారాజు మా బిడ్డ పుష్పలత తల్లి రేవుల తిరిగి పిల్లలు అగో ఆ తల్లిని పళ్ళగంపోల రావడితే చూడు గుక్కెడు అంత పారం అగ్రంగా వాయనమ్మ. ఆ ఏడేళ్ల బిడ్డ పుష్పలత అవ్వా నీలావతి, అవ్వలేని పిల్లల ఏది అవతల పడ్డవా? అవ్వ మేము బతికిన రోజులు అవ్వలేని పిల్లల ఏదివా? అవ్వ అప్పటికి ఇప్పటికంటారు అవ్వదత్తే ఆధార బలం, అయ్యదత్త నిండా రూపాయి బలం. కన్న తండ్రి పోతే కలియుగం మునిగినట్టు, తల్లి చచ్చిపోతే తలవేపోయినట్టు, మొగడు చచ్చిన ఆడదానికి మొదలు కొట్టేసినట్టు, మోక్షం మునిగినట్టు. కలకల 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 కన్నీరు తీస్తా అంటే ఒక్కలుగా ఇద్దరుగా సబ్బండ యావాజనం ఆ భూచక్ర నగరంలో ప్రజలందరూ గుమిగూడినమ్మ. అయ్యా చక్రవర్తి మహారాజు, ఇంత ధైర్యవంతుడు, నువ్వు ఇంత బాధపడతాడు, నీ పిల్లలు గుండె వలిగితే నీ పిల్లలు చచ్చిపోతారు. ఎకరం ఎకరం భూమి లేకున్నా, ఆయమన్న ఇల్లు లేకున్నావు, ఇప్పటికైనా అప్పటికైనా ఊరు తిరిగి బుచ్చగాడిన ఊరు పందుకు దారం వందుకొని ఊళ్ళో అడక్క తింటు అడక్క తినే బుచ్చగాడని అనుకుంటాడు. నా లెక్క నా పిల్లలు అడక్క తిన్న నా వంశం పెరగాల, నా కొడుకులు నా బిడ్డలు బతకాలని కోరుకుంటాడు బుచ్చగా. అయ్యా నువ్వు ఏడితే నీ పిల్లలు గుండె ఎదురుతారు అని అప్పుడు వచ్చిన చిన్న పెద్ద మంది మారిబలం అంగరాగం చుట్టాలు బలం వచ్చి అయ్యా సచ్చిన బీరిగా సరకారి రకం వండిన కుండ వంగిన పొద్దు ఇక కానివయ్యా నీ భార్యను ఈ రోజు చచ్చిన పీరిగా ఈ రోజు దానం చేద్దాం. కొడకా రత్నాకర రాజా అవ్వకేరేమన్నా కట్టేద్దామని కొడుకును ఎమ్మడి పెట్టుకొని చిరకాలం ఉండేది సిరి పిల్లలు, కలకాలం ఉండేది కట్నాల ఒడ్డు.
చోలల్లి
కట్నాల ఒడ్డు కచ్చి కట్టి చేసిన కాడు ఎంట వచ్చిన పది మంది పట్టుకొచ్చిన గొడ్డలు చింత చెక్కలు సిరిగంధము శాఖలు మామిడి చెక్కలు మరి గంధము శాఖలు కట్టగొట్టి కాట్నం వేరే వంగ ఇంటికి వచ్చే వరకు వస్తారు పన్నీరు బుక్క గులాలు అన్ని తిరుల పట్టుకొచ్చి ముండ సాగు దావలి ముత్తైద సాగు తెచ్చిందని కృషి మీద కూసుండ పెట్టి తిత్తి తిరుగుడు తిట్టి ఆ బిడ్డను చూడు అందంగా తయారు చేసి గోవింద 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 అని ఆ బిడ్డను పేడలు ఎప్పుడు పెట్టను. కొడుకులు పుట్టేది ఎందుకురా? కన్నోళ్ళు చచ్చినాడు కొరిం పెట్టేది కుండ పట్టేది కొడుకులు బిడ్డ పుట్టేది ఎందుకంటే సచ్చినాడు శబాల మీద పడితే ఏడ్చేది బిడ్డలు అంటారు.
కావల్ల అయ్య కొడుకులు కన్నీళ్ళు తీయ బిడ్డలు, వంశానికి ఒక్క కొడుకు ఉండాలి, కీర్తి బలమెత్తి బాల ఒక బిడ్డ ఉండాలి. అందుకే అంటారమ్మా, తొలుతూరు కొడుకు ఉండాలి, మనసూరు బిడ్డ ఉండాలి, పేరు ప్రఖ్యాతి ఉండాలి మనిషి. గోవింద నరమ్మ పేదవాళ్ళు లేపుతారు, గోవింద నరమ్మ. రామ రామ అయ్య రామ రామ అయ్య రామ అమ్మా అమ్మో అవ్వలేని పిల్లలాను పిల్లాడా ఏసిపోతివా అవ్వలేని పిల్లలాను. అందుకే అంటారు ఇప్పటికప్పటికి అరవై మూత గంధం చదివిన అజరు రాజు రాజు తప్పది, తొంభై మూత గంధం చదివిన తోలికింది రాజు తప్పది. అగో నమ్మరాదు పాపిచ్చి బ్రహ్మరాతలు ముసల్నాటి గుర్తు రూపు వేస్తవే రూపు ఎవరికెత్త రాజులో రాజున బ్రహ్మకే తెలియదమ్మా. బ్రహ్మదేవుంది ముందు చూపు వెనక రాత. అవ్వయ్య రాజుల గర్భాన ఐదుగురు కొడుకులు ఉడితే ఐదుగురు గుణాలు, ఐదుగురు మాటలు, ఐదుగురు ప్రవర్తన, ఐదుగురు ఒక్క తీరు బతకరు. కన్నది ఒక్క తల్లి ఓ కడపలకెళ్ళి పుట్టిన ఐదుగురు కొడుకుల మరి పిల్లల కన్నది కాని పిల్లల రాతగన్న తల్లి ఉన్నదా లోకం మీద? గడ్డ గట్టరమ్మా గోవిందా ఎప్పుడు దించను వెనకోళ్ళు ముందరికి వచ్చి ముందటోళ్ళు వెనక కచ్చిళ్ళు. నాలుగు దిక్కుల నాలుగు విరిగిళ్ళ బియ్యం పోసి నాలుగు రూపాయి కొత్తలు పెట్టి ఏలు మీది ఉంగరాలు ఎగబడి గుంజుతారు, కాలి మీది బీడీలు కడబడి గుంజుతారు. అవ్వయ్య రాజులు ఇప్పుడు బాధ ఉండి డొక్కంట కట్టి సేను గోకులు వేసి నెత్తిన తట్ట కట్టి కాయ కష్టం వేసి కన్న పిల్లలు బతకం కానీ కోట్ల రూపాయలు పెట్టి కొత్త బంగులు కడతారు. కోట్ల రూపాయలు పెట్టి కొత్త బంగులు కడితే కన్నోళ్ళు మంచం కుక్కిన పడ్డనాడు, కొడుకు పెళ్లిళ్ళు చేసినాడు, కోడలు వచ్చినాడు. అగో ఆ భార్య ఒక్క మాట ఏమంటది, అయ్య ఇప్పుడు అప్పుడు అని అవ్వదత్తది, అయ్య దత్తది, సచ్చటోళ్ళకి ఎందుకు అయ్యా ఇంత బంగులా తీసుకుపోయి ఇంటి ముంగడ రేకులు వేసి పొద్దుది మాపడి పోయి మాపడిది పొద్దుడి పోయి చేసుకున్న భార్య బెల్లమై కన్నోళ్ళు దయమై భార్య మాట పట్టుకుని కన్నోళ్ళ హింస పెట్టి పానం తీసిన కొడుకులు లేరా లోకం మీద?
అగొకట్ల ఈ ఇద్దరు పిల్లలు చూసిన తల్లి మీద పడి ఏడుస్తాంటే అబ్బా సూతివా కొడుకు రత్నాకర రాజు ఆ బిడ్డ పుష్పలత ఏడుతుకుంటా ఒలికిళ్ళ గడ్డ అంటే ఆ కాట్నాల రేవు కచ్చి కాట్నంలో పెట్టి మిగిలిన కట్టెను మీద పెట్టి అగో తల్లికి ఎప్పుడు కాట్నం అంటే పెట్టిల్లు బల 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 కాట్నం కాలుతాం. మరి ఒగ్గోళ్ళకి ఛాయ్ వచ్చింది. ఒక్క ఐదు నిమిషాలు విశ్రాంతి.
ఒగ్గోళ్ళు సావు వచ్చింది.
అయ్యా సాగు ఛాయ వచ్చింది.
ఆ ఎవరన్నా పోతే నా సావుతు నేను రా
ఆడలు పోతే సాగుతున్నారు, మొగలు పోతే
మగళ్ళు పోతే నాకు మిండలే.
అవ్వా రెండు వేలు ఇచ్చి ఎవరు నీ ముఖం చూడు అన్న చూడడే నావా, నువ్వే వానికి రెండు వేలు ఇయ్యాలి.
ఓ ఎందుకు నాకేం తక్కువ బారు కావు. ఆ ఏమన్నా తక్కువ పెంచారా
రెండు వేలు ఇచ్చి నీ ముఖం చూడు అన్న ఎవరు చూస్తా పట్టుకో.
లేదు. ఏ చెట్టు పెట్టా కాదు ఆ చెట్టు పెట్టదా? నాకు దొరకటం నాకు దొరకదా?
అంతేనా?
నేను రికా ఉంటా అన్న వరకు ఉంచిగా.
ఏ నేను చూస్తానండి ముఖం ఎవరు చూడకుండా అంతే.
ఎవరు నువ్వా? నీ మొగం వంకాయ ముదిరినాడు ముదిరింది నీ తాడు చెప్ప.
ఇంటికి వచ్చి దీపాన్ని కళ్ళ చూసి ఎక్కడో అక్కడ పోతుంటే తెల్లవారుతుంది, పొద్దు ఊగుతుంది అంటే అంటే మూడో రోజు పక్షి పెట్టిన ఐదో రోజు దీపాలు ముట్టించి పదకొండు రోజు నాడు పెద్దకరం అంటారు. మరి ఆనాడు చూసిన భార్య పేరు మీద నీలావతి పేరు మీద రాజు కీర్తి చక్రవర్తి మరి ఘనంగా మళ్ళా పండగారే పండుగారు ఎద్దరమ్మా. రాముడు రామ రామ ఓ రామయ్య ఓ ఓయమ్మా. అందుకే అంటారమ్మా ఇప్పటికప్పటికి మనిషి పుట్టుక పవిత్రమైన జన్మ. మరి మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ దొరకది, మనిషి లేనప్పుడే మనిషి విలువ దొరుకు. ఒరి ఘనంగా పండగ ఎత్తంటే చూసిన ఊళ్ళాను ఊరు మంది అదొకప్పటికైనా ఇప్పటికైనా ఉన్నోడు పండుగ ఎత్తే నన్నరాజపడతారు. మరి వచ్చేటోళ్ళు వస్తారేమో పోయేటోళ్ళు వస్తారేమో, వచ్చేటోళ్ళు వస్తారేమో పోయేటోళ్ళు వస్తారేమో. కన్న కొడుకు చూసిన వారు రత్నాకర మహారాజు తల్లి పేరు మీద అయ్యలకు పెద్దలకు బియ్యం ఇచ్చి అగో తల్లికి పిండాలు పెట్టి అగో తల నీడాలు ఎదుర్కొంటారు ఏ కన్న కొడుకులైనా. ఒరే దీపములు పెట్టినారు, దీన కర్మ చేసినారు.
దీపములు పెట్టినారు,
దీపకర్మ చేసినారు.
ఆ దీపం పెట్టి దినకర్మ చేసుకున్నారా? దినకర్మ చేసుకున్న తర్వాత ఆనాడు మాత్రం అనగా మరి రాజు కీర్తి చక్రవర్తి రాజు మరి ఏమంటాడు, నా భార్య మరణమైపోయేటప్పుడు నా ఇద్దరు పిల్లలు తీసి నా చేతులు పెట్టి నాదా నువ్వు మారులగ్గ వాడకు మళ్ళా పెళ్లి చేసుకోకయ్యా, నా చేతుల సేయి నాదా మళ్ళా పెళ్లి చేసుకోనని ఒట్టు సత్యాలు పెట్టించుకొని ప్రాణం వదిలింది నా భార్య. నా కొడుకే నాకు స్వరం, నా బిడ్డే నాకు ముఖ్యం. నా పిల్లలను అటువంటి వదిలిపెట్టి నేను మరోదాన్ని తీసుకొచ్చుకొని పెళ్లి చేసుకొని ఇంట్లో ఉంచుకుంటే మరి అటువంటి సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద అయిపోతారు. అమ్మ మారులక్క వాడనానే రామరకు రామ, మల్ల బొట్టు పెట్టనానే రామరకు రామ, మారులగ్గ వాడ మల్ల పెళ్లి చేసుకోను, నా కొడుకే నా బిడ్డే నాకు ముఖ్యమని చెప్పి ఆ కొడుకును మా బిడ్డని ఇంటిలోన ఆ ఆడదాని తీరు అన్నవండి ఇద్దరి పిల్లల కన్నం పెడతాండు, వాళ్ళ బట్ట బాతలు విండుతాండు, ఇంట్లో సాకిరి చేస్తాండు. అటువంటి ఆడదానలేతన వాళ్లకు తల్లి లేకున్నగాని రామరకు రామ, వాళ్ళను తల్లి లెక్క వేస్తామంటే రామరకు రామ. తల్లి ప్రాణం పోయేటప్పుడు మరి అదిగో ఏడేళ్ల పిల్లలు, ఏడు రెండు అగో అటువంటి అదిగో తొమ్మిది ఏళ్ల పిల్లలు, తొమ్మిది ఓడి పదేళ్ల పిల్లలు పెరిగిండ్రమ్మ. ఎడమ తీర కొడతలేడు, ఎంగిన నోట మాటంటలేడు. కొడుకు రత్న కళ్ళరాని బిడ్డ పుష్పలతరమ్మ అని ఆవుల పాలు పోసి ఆ ఇద్దరు పిల్లగల్ల సాది పెంచి పెద్ద చేసి అన్నం తినబెట్టుకుంటా పెంచి పెద్ద చేస్తే పదేళ్ల పిల్లలు పెరిగిండ్రమ్మ. పదేళ్ల పిల్లలు పెరిగిండ్రా. పదేళ్ల పిల్లలు అయిన తర్వాత ఈ కన్న తండ్రి కీర్తి చక్రవర్తి రాజు, నేను కచ్చిరికాడికి పోయి రాజ్యం వెళ్తున్నాను, నేను కచ్చిరికాడికి పోయినట్టు ఏది ఉంటే నా ఇంటికాడ నా పిల్లలు ఏడతారు, ఇంట్లో ఎవరు లేకుండా అయ్యరు, నా మాకు తల్లి లేదు, మా తండ్రి కచ్చిరికాడికి వెళ్ళని చెప్పి అటువంటి నా పిల్లలు ఆగమవుతారు. నేను కచ్చిరికాడికి పోను, రాజ్యం వేరే దేశం వేరే అని ఇంటికాడనే ఉంటాండు. ఇద్దరు పిల్లలు అవునంగా చూసుకుంటాండు. పదిహేను పిల్లలు అయినరు అప్పటి వరకు. ఇక ఈ రాజు సంగతి ఇక్కడ ఉన్నది, తండ్రి తండ్రి సంగతి పిల్లల సంగతి ఇక్కడ ఉన్నదా? మరి అదే ఊళ్ళే భూచక్రగిరి నగరముల మరి అటువంటి వాడకట్టు ఒక మంచి తల్లి ఉంటే వాడంతా మంచిగా ఉంటది.
మరి అటువంటి ఒక వాడ కట్టి విన వాడ మెంబర్ మంచోడైతే వాడంతా మంచిగా ఉంటది, ఊళ్ళో సర్పంచ్ మంచోడైతే ఊరంతా మంచిగా ఉంటది. మరి కచ్చిరి అన్నప్పుడు కచ్చిరి మీద ఒక రాజు ఉండి రాజ్యం వెళ్తేనే అటువంటి రాజ్యం అంతా మంచిగా ఉంటది. ఈ రాజు రాజ్యం వేలుడు బంద్ చేసి పిల్లల సాది పెంచి పెద్ద చేసుకుంటాను ఇంటికాడ. ఓ వాడవు తన్నుకుంటారు, ఓ వాడవు గుద్దుకుంటారు, ఓ వాడవు లేని పంచాయతీలు జరుగుతాయి. లేని పంచాయతీలు పడావులైతా అంటే పట్నం మీది ప్రజలు కళ్ళ చూసిండ్రమ్మ. అరే రాజు కీర్తి చక్రవర్తి రాజు కచ్చిరి కాడికి వచ్చి రాజ్యం వెళ్తలేడు. ఆయన భార్య మరణమైన అయిపోయిన కాడికి వెళ్ళి ఆ అటువంటి కచ్చిరి కాడికి అత్తలేడు, రాజ్యం వెళ్తలేడు. అటువంటి రాజు దగ్గరికి వెళ్ళిపోదామా అని రాజు దగ్గరికి వెళ్ళిపోయి రాజును తీసుకొచ్చి ఎరు ఇరిగి దండం పెట్టి కాళ్ళు గడుపులు మొక్కి ఆగు రాజును తీసుకొచ్చి కచ్చిరను కూర్చుండబెట్టి రాజ్యం ఏరు అన్నామా అని పట్నం మీది ప్రజలు ప్రజలంతా కట్టగట్టుకున్నారు.